Hello all, welcome to my channel, welcome to Sravani Trends అండి. Thanks giving day హాలిడేస్కి మేము ఫ్లోరిడా ప్లాన్ చేసుకొని రోడ్ ట్రిప్లో ఫ్లోరిడా వచ్చామంటే ఓర్లాండోకి. అక్కడ Universal Studio and Animal Studio, Disneyland అలా ఉంటాయండి, చాలా ఉంటాయి. సో మేము చూజబుల్ వే చూస్ చేసుకొని మరీ వెళ్ళాము. ఒక రెండు స్టూడియోస్ మాత్రమే కవర్ చేసామన్నమాట. ఒకటి Universal Studio, Animal Studio and ఇంకొకటి డిస్నీల్యాండ్. 3ఏ కవర్ చేసాము మేము. సో ఫస్ట్ రోజు మాత్రం, ఫస్ట్ రోజుది నేను ఇలా పోస్ట్ చేస్తున్నాను. ఇది యూనివర్సల్ స్టూడియో అండి. ఇక్కడ thrill rides and Harry Potter ఇవి చాలా బాగుంటాయి. సో అవి ఏమేమి బాగుంటాయో మేము ముందే చెక్ చేసుకొని బిఫోర్ డేనే ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకొని, దీనికి లైన్కి కూడా సపరేట్గా కాస్ట్ ఉంటుందండి. ఎక్కువ సేపు వెయిట్ చేయకుండా, thanks giving day కదా, చాలా చాలా క్రౌడ్ ఉంటుంది. సో ముందే ఎక్స్ప్రెస్ వే టికెట్స్ కూడా, అది కూడా ఈక్వల్ టు టికెట్స్ రేటే ఉందండి. సో అయినా కూడా పిల్లలతో ఇబ్బంది పడకూడదని తీసుకున్నాము. సో చాలా బాగుందండి. ఇక పెరేడ్ కూడా ఈవినింగ్ నైట్ జరిగింది, అది కూడా కవర్ చేస్తాను, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీరు ప్లాన్ చేసుకోవాలంటే, ఫ్లైట్ బుక్ చేసుకోవాలంటే 1 మంత్ ముందే చేసుకుంటే మీకు తక్కువ రేటుకి వస్తాయి. సో చాలా బాగుందండి. అన్ని తెలుసు, అన్నిట్లో highlight Harry Potter and Spider Man, Minion ఇవి మేము కవర్ చేసాము. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. I will help you. నాకు తెలిసింది నేను చెప్తాను. సో పెరేడ్ కూడా బాగా జరిగిందండి. అన్ని క్యారెక్టర్స్ ఉన్నది మొత్తం బాగా చూపించారు. సో ఎంజాయ్ చేయొచ్చు పిల్లలు. థ్రిల్ రైడ్స్ అయితే మేము ఏమీ చూడలేదు, బట్ బాగా ఎంజాయ్ చేస్తారు. థ్రిల్ రైడ్స్ ఉన్న వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తారు ఈ యూనివర్సల్ స్టూడియో అనేది. సో చాలా బాగుందండి. కంపల్సరీ యూఎస్ వచ్చిన వాళ్ళు ఫ్లోరిడా కంపల్సరీ వెళ్ళండి, చూడదగ్గ ప్లేస్ అది. కంపల్సరీ వెళ్తారు ఎవరైనా కూడా. సో మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళండి. చూసారా, ఇవన్నీ రైడ్స్ అన్నమాట. మేము ఎక్కలేదు కానీ అన్నీ కవర్ చేశాను. ఇది లాస్ట్ నైట్ పెరడ్. కానీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళి నైట్ వరకు ఉండేవాళ్ళు మార్నింగ్ మార్నింగ్ వెళ్తేనే చాలా రైడ్స్ కవర్ చేస్తారు. సో మేము వెళ్ళినప్పుడు రైన్ కూడా పడిందండి. చాలా బాగుంది. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. పెరేడ్ కూడా దగ్గర దగ్గర చాలాసేపు జరిగింది. సో ఫుల్ వీడియో అనేది నేను పెట్టలేదు, బాగున్న వీడియోసే క్లిక్ చేసి పెట్టాను నేను.
Animal studio video ఇంకా డిజ్నీల్యాండ్ది నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ నేను అప్డేట్ చేస్తాను.